నమస్తే, welcome to S K nine news.
బండులాగుడు పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే సోదరుడు పుట్ట ఆనంద్. బ్రహ్మంగారి మఠం శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రియశిష్యుడు శ్రీ సిద్ధయ్య స్వామి కుమారుడు శ్రీ పెద్ద పీరయ్య స్వాముల వారి ఆరాధన మహోత్సవములలో భాగంగా సోమవారం సాయంత్రం వృషభరాజుల బండులాగుడు పోటీలను ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ సోదరుడు పుట్ట ఆనంద్, మండల తెదేపా అధ్యక్షుడు చెన్ను పల్లె సుబ్బారెడ్డి, నాయకుడు కానాల మల్లికార్జునరెడ్డిలు ప్రారంభించారు. కార్యక్రమంలో ఆదిబోయిన రమణయ్య, ఆదిబోయిన నాగరాజు యాదవ్, వేమిరెడ్డి ఓబుల్ రెడ్డి, లగసాని వీరయ్యలు కూడా ఉన్నారు. అనంతరం వీరు బండులాగుడు పోటీలను తిలకించి ప్రజలతో ముచ్చటించారు. అంతకుముందు ఎమ్మెల్యే సోదరుడు పుట్ట ఆనంద్ కొత్తపల్లి, జౌకుపల్లె, పలుగురాళ్లపల్లె, మూడు మాల గ్రామాల్లో పర్యటించి ప్రజలతో మాట్లాడారు. కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు తమ్ముని కొడుకు.